ఈరోజైతే మీ అందరితో కొన్ని ఇంపార్టెంట్ విషయాలైతే మీతో షేర్ చేస్తున్నాను. అదేంటంటే 3 గంటల్లోనే 70,000 దాకా వ్యూస్ వచ్చాయి, ఎలా వచ్చాయి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వీడియోకే 2 to 3 అవర్స్లో 70,000 దాకా వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, యూట్యూబర్స్ మెయిన్గా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, మనం వీడియో తీసేటప్పుడు పిక్చర్ క్లారిటీ చాలా బాగుండాలి, బాగా లైటింగ్ ఉండాలి. అప్పుడే మనం తీస్తున్న వీడియో బాగా క్లారిటీగా అర్థమవుతుంది. కుకింగ్ వీడియోస్ అయినా సరే, క్రాఫ్ట్ వీడియోస్ అయినా, గార్డెనింగ్ వీడియోస్ అయినా సరే, ఏ వీడియో అయినా సరే బాగా లైటింగ్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి చూడ్డానికి కూడా ఆ వీడియో క్లారిటీగా బాగా అర్థమవుతుంది కాబట్టి. మేజర్గా సెకండ్ వన్ ఏంటంటే వాయిస్ ఇవ్వటానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ కన్నా కూడా మీరు క్లారిటీగా వాయిస్ ఇస్తే ఏంటంటే, మీరు ఏదైతే వీడియో పోస్ట్ చేస్తున్నారో ఆ వీడియో రిలేటెడ్గా ఆడియో ఇవ్వటం వల్ల వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది. మీరు వాయిస్ రికార్డ్ చేసుకునేటప్పుడు బ్యాక్గ్రౌండ్ ఎటువంటి నాయిస్ లేకుండా మెయిన్గా చూసుకోండి. ఎందుకంటే ఇలా నాయిస్గా వినిపిస్తూ ఉంటే మీరు చెప్పాలనుకున్నది క్లారిటీగా ఉండదు. సో అందుకని ఎటువంటి నాయిస్ లేకుండా మీరు క్లారిటీగా వాయిస్ రికార్డ్ ఇస్తే చాలా బాగుంటుంది. మరొకటి ఇంపార్టెంట్ ఏంటంటే, వీడియోస్ ఎడిట్ చేసేటప్పుడు బాగా ఫాస్ట్ ఫార్వర్డ్ కానీ బాగా స్లోగా కానీ వీడియోస్ పెట్టకండి. ఎక్కువగా ప్లెయిన్ వీడియోసే పెట్టడానికి ఎక్కువగా ప్రిఫర్ చేయండి. అవి షార్ట్ వీడియోస్ అయినా సరే, లాంగ్ వీడియోస్ అయినా సరే, ఏదైనా సరే ప్లెయిన్ వీడియోస్కే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఉంటుంది.
న్యూగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు కంపల్సరీగా ఇవన్నీ ఫాలో అవ్వండి. మీ వీడియోస్కి కూడా మంచిగా వ్యూస్, వాచ్ అవర్స్ బాగా వస్తాయి. నేను మీరు చూస్తున్న వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చూడండి. Thank you for watching.